కలువాయి మండల కేంద్రంలోని పశు వైద్య కేంద్రంలో మంగళవారం సాంద్ర అభివృద్ధి పథకం ఏడీ డాక్టర్ మాధవీలత, కలువాయి రాపూరు ఏడీలు డాక్టర్ గురుజయంతి, డాక్టర్ సురేష్ ఆధ్వర్యంలో సొసైటీల ద్వారా గొర్రెల పెంపకందారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గొర్రెల పెంపకం సొసైటీలలో మహిళలకు ప్రాధాన్యత ఉంటుందని తెలిపారు. గుంటూరులోని షిప్ ఫెడరేషన్ ద్వారా 135 పశు ఔషధ విక్రయ కేంద్రాలు నూతనంగా ఏర్పడటానికి కార్యాచరణ మొదలైనట్లు వారు అన్నారు.
పోగూరమ్మ తల్లి.
ఉంది అనుకోకుండా నాణ్యమైన మందులు.
మహిళా సభ్యులని ఎన్రోల్మెంట్ చేయుటకు ఈరోజు మేము ఇక్కడ సమావేశం అయ్యాము. క్లస్టర్ బేసిస్ మీద అంటే కలువాయి ఏవిహెచ్ మరియు రాపూర్ ఏవిహెచ్ మరియు వెంకటగిరి ఏవిహెచ్ సంబంధించిన షీప్ సొసైటీ ప్రెసిడెంట్ అందరూ ఇక్కడ సమావేశమయ్యారు. మహిళల్ని మన ప్రభుత్వం వారు సభ్యులుగా చేర్చమని 3000 మందిని చేర్చమని జిల్లా మొత్తం మీద మనకి టార్గెట్ ఇచ్చున్నారు. అందులో భాగంగా మేము మనకి కలువాయిలో ఎక్కువ సొసైటీలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ సమావేశం జరిపి అందరికీ అవగాహన సదస్సు నిర్వహించి ఎన్రోల్మెంట్ గురించి, మహిళా మెంబర్లని ఎలా చేర్చాలి, దాని విధి విధానాల గురించి అందరికీ వివరించాము. మా డిపార్ట్మెంట్ షీప్ ఫెడరేషన్ గుంటూరులో ఉంది. షీప్ ఫెడరేషన్ తరఫున మా ఎండి గారు పశు ఔషధి విక్రయ కేంద్రాలు అని 150 విక్రయ కేంద్రాలు అంటే జెనరిక్ మెడిసిన్స్ గొర్రెల పెంపకదారులకి తక్కువ ధరకి గొర్రెల మేకల సంబంధించిన మందులన్నీ సరఫరా చేయుటకు పశు ఔషధి విక్రయ కేంద్రాలను అనే స్కీమును ప్రారంభించారు. అందులో భాగంగా 135 పశు ఔషధి విక్రయ కేంద్రాలు మన government AVH area veterinary hospital నందు నిర్వహించుటకు స్కీము స్టార్ట్ అయింది. ఇందులో సభ్యులుగా మహిళలనే ఎంచుకుంటారు. అందుకోసమే మేము ఈరోజు సమావేశం నిర్వహించి దాని విధి విధానాలని చర్చించాము. సొసైటీల వాళ్ళకి ఈ నిర్వహణ బాధ్యతను అప్పగించనున్నారు. ఆ సొసైటీలు డిఫాల్టర్స్ ఉండకూడదు, లోన్ తీసుకొని డిఫాల్టర్స్ ఉండకూడదు, వాళ్ళు సక్రమంగా ఆడిట్ నిర్వహించుకొని ఉండాలి. అటువంటి సొసైటీల వారికి ఈ మేనేజ్మెంట్, ఈ మందుల షాపు నిర్వహించే మేనేజ్మెంట్ను అప్పగించనున్నారు. దీనికి ఒక కమిటీ ఉంది. ఆ కమిటీలో మెంబర్గా నేనున్నాను మరియు మన జిల్లా పశుసంవర్ధక శాఖ సంయుక్త సంచాలకులు వారు ఉన్నారు, డ్రగ్ కంట్రోల్ ఏడీ గారు ఉన్నారు. సదరు మెంబర్లతో ఈ కమిటీ సెలెక్ట్ చేసిన సొసైటీ మెంబర్స్ని ఫైల్ని కలెక్టర్ గారు అప్రూవల్తో ఈ బాధ్యతలు అప్పగించనున్నారు.
ఈ కలువాయి మండల్ హెడ్ క్వార్టర్స్లో ఈరోజు గొర్రెల పెంపకదారుల సభ్యులందరినీ కూడా పిలిపించి మనం అవగాహన సదస్సు కల్పించుకున్నది బాగా జరిగింది. ఈ ద్వారా మనం ఆర్థిక స్వావలంబన దిశగా అడుగులేస్తాము. వాళ్ళకి మహిళలకు కూడా ఆర్థిక అభివృద్ధి ఏర్పరిచి మంచి బాట చూపిస్తామని ఆశిస్తున్నాము. వీళ్ళందరికీ కూడా మా డిపార్ట్మెంట్ తరఫున ఎటువంటి సహకారం ఇవ్వాలో అన్ని విధాలుగా హెల్ప్ చేస్తామని వాళ్ళకి సూచి.
చేజర్లలో 25 ఉన్నాయి, రాపూరులో 4 ఉన్నాయి. ఈ మొత్తం ఈ 25, 18, 4 అంటే 37 సంఘాలు. ఈ 37 సంఘాలకే ఒక పశు ఔషధి కేంద్రం పెట్టేదానికి ఎలిజిబుల్. వేరే వాళ్ళు, బయట వాళ్ళు ఎవరు ఈ పశు ఔషధి కేంద్రం పెట్టేదానికి అర్హత లేదు. మొదటి అర్హత ఏంటంటే వాళ్ళు ప్రాథమిక గొర్రెల పెంపకదారుల సహకార సంఘం సభ్యులై ఉండాలి. ఇది ఈ వచ్చే కేంద్రం లేదా ఇచ్చే షాపు ఖచ్చితంగా ఒక సంఘానికి మాత్రమే ఇస్తారు, ఒక వ్యక్తికి అట్లా ఇవ్వరు. ఫస్ట్ పాయింట్ అది. సెకండ్ పాయింట్, ఒక ఏరియా వెటనరీ హాస్పిటల్ అంటే ఇప్పుడు మన కలువాయి ఆసుపత్రి ఉంది, ఈ కలువాయి ఆసుపత్రికి మాత్రమే ఇస్తారు. పక్కన కుల్లూరు ఆసుపత్రి లేదా ఇటు ఇంకొక ఆసుపత్రి, చేజర్ల ఆసుపత్రి ఫస్ట్ ఫేజ్లో వాటికి ఇవ్వరు. ఫస్ట్ ఫేజ్లో ఈ ఏరియాలో ఉన్న పెద్ద ఆసుపత్రి అయినా కలువాయి ఆసుపత్రికి మాత్రమే ఇస్తారు. దీనికి కలువాయిలో ఉన్న 18 సంఘం అంటే హెడ్ క్వార్టర్స్లో మనకి 3 సంఘాలు ఉన్నాయి. శ్రీ లక్ష్మీ పావని, శ్రీ వెంకట సాయి, శ్రీ విజయలక్ష్మి. ఈ 3 సొసైటీల వారు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఈ 3 సొసైటీ. ఒకవేళ ఈ ముగ్గురు కనుక మాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పి ఆసక్తి చూపించకపోతే మిగతా వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుంది. అసలు ఏంటి ఈ పశు ఔషధి కేంద్రం ఏంటి అంటే, ఇది మామూలుగా బయట మనకి ఉండే మెడికల్ షాప్లో అప్పుడు మామూలుగా మీకు అపోలో ఫార్మసీ లేదా హెట్రో మెడికవర్ హాస్పిటల్ ఇట్లాంటి ఫార్మసీ లాగే మనకి ఇక్కడ ఏ ఆసుపత్రి ప్రాంగణంలోనే ఒక చిన్న షాపు ఏర్పాటు చేసుకోవడానికి గవర్నమెంట్ లైసెన్స్ ఇస్తుంది. దీనికి అయ్యే ఖర్చు 3,61,000. ఈ 3,61,000లో 20% సబ్సిడీ వస్తుంది. అంటే మన ఫెడరేషన్ తరపు నుంచి మీకు 20% సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఇది మేము 1,61,000 అంటే దాని కన్స్ట్రక్షన్ కాస్ట్ ఉంటుంది, దానికి షాపు కట్టడానికి అయ్యే మీకు ఖర్చు. తర్వాత లోపల ఫర్నిచర్కి ఒక 70,000, లైసెన్సు, తర్వాత ఆ ఫార్మసిస్ట్ని తీసుకోవడం, ఇదంతా కలిపి 1,00,000 రూపాయలు ఖర్చు. మొత్తం కలిపి 3,61,000. ఈ 3,61,000లో పెడతాము సార్, మాకేంటి దీనివల్ల లాభం, దీంట్లో మేము మా జీవనాధారం ఎట్లా అనే దానికి మీకు గవర్నమెంట్ మామూలుగా మీ అందరికీ మన గొర్రెలలో ఏదన్నా ఒక మెడిసిన్, ఒక డ్రగ్, ఒక ఎక్సెప్ట్ అని అనుకుందాం ఎగ్జాంపుల్, ఒక ఎక్సెప్ట్ మీరు బయట కొనుక్కుంటే 450 రూపాయలు ఒక డ్రగ్ కాస్ట్ పడుతుంది.
అదే ఎక్సెప్ట్ డ్రగ్ మనకి ఈ పశు ఔషధి విక్రయ కేంద్రాల్లో గవర్నమెంట్ టెండర్ చొప్పున 260 రూపాయలకే మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే గవర్నమెంట్ ఆర్సీ రేటు ఎంత ఉందో ఆ అంతకి మీకు ఇవ్వడం జరుగుతుంది.
ముఖ్యంగా పాడి, తర్వాత పంట, మూడోది పశు పెంపకం, గొర్రెల పెంపకం, గొర్రెలు, మేకలు, ఇవన్నీ పూర్తిగా వ్యవసాయం మీదనే ఆధారపడకుండా రైతు వారీగా పాడి కానీ, తర్వాత ఈ గొర్రెల పెంపకం కానీ అదనపు ఆదాయం, కనిపించిన ఆదాయం. ఇది ఎక్కువగా పల్లెల్లో సొంతంగా చేసుకునే వాళ్ళకి ఎక్కువ డబ్బులు మిగులుతున్నాయి. కాపలాలు పెట్టి మనుషులను పెట్టి చేసుకోవడానికి డబ్బులు మిగలటం లేదు. వీటిని గతంలో మోస పద్ధతిలో పెంపకం చేస్తున్నారు. ఇప్పుడు అంతా కూడా లేటెస్ట్ అంటే వాటికి వచ్చే జబ్బులు, ఆ జబ్బులకు సంబంధించిన మందులు ఈ వెటర్నరీ ద్వారా ప్రతి ఊరికి ఇప్పుడు వెటర్నరీ వాళ్ళు వచ్చి ఈ వైద్యం చేయటం. మొన్ననే మా గ్రామంలో కూడా వచ్చి అందరికీ పశువులకి, గొర్రెలకి, మేకలకి వాటికి మందులు ఇవ్వటం, అక్కడ క్యాంప్ పెట్టి వాళ్ళని పెంపకందారులందరినీ వాళ్ళు మొబిలైజ్ చేసి ఫలానా విధంగా ఉంటాయి, ఫలానా జబ్బులు వస్తాయి, వాటికి ఈ మందులు వాడండి అన్నీ ఉచితంగానే ఇవ్వటం జరిగింది. కాకపోతే మనోళ్ళు ఇంకా కూడా కొంతమంది మోస పద్ధతులను ఉన్నారు. అవన్నీ మానుకొని ఏ జబ్బు వచ్చినా, ఏ విధంగా ఉన్నా, ఏ సీజన్కి సీజన్ మార్పు, ప్రతి సీజన్కి మార్పు వచ్చినప్పుడల్లా డాక్టర్ గారిని సంప్రదించి అవన్నీ మందులు తీసుకుపోయి వాటికి వాడుకుంటూ ఎక్కువగా ఆదాయం తీసుకునే దానికి మనకేంటంటే మనమేం ప్రైవేట్ పొలాలే కాదు, మన గవర్నమెంట్ పొలాలు ఎలా ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయి. వాటిలో మేపుకొని ప్రైవేట్ పొలాలే కాక ప్రైవేట్ పొలాల్లో కొంతమంది మేతలు, పిల్లి బెసర ఇట్లాంటివన్నీ కోసుకొని మేపుకుంటున్నారు. అది కాకుండా ఈ సమ్మర్ వచ్చిన తర్వాత చెరువులు.
Rapur area veterinary hospital assistant డైరెక్టర్గా పనిచేస్తున్నాను. గతంలో అసిస్టెంట్ డైరెక్టర్గా 2 సంవత్సరాలు పనిచేశాను. అప్పుడు చాలాసార్లు మన కలువాయి కూడా వచ్చాను నేను. మీటింగ్లన్నీ కూడా కండక్ట్ చేస్తున్నాను. ముఖ్యంగా ప్రభుత్వం వారు ఈ గొర్రెల పెంపకదారుల యొక్క సంక్షేమాన్ని ఉద్దేశించి ఈ ప్రాథమిక గొర్రెల పెంపకదారు సహకార సంఘాల్లో మహిళల్ని ఎక్కువగా ఇన్వాల్వ్ చేయాలని చెప్పి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు. కాబట్టి మీ కలువాయి మండలంలో ఉన్నటువంటి ఈ ప్రాథమిక గొర్రెల పెంపకదారు సహకార సంఘాలు అందరూ కూడా మీ కుటుంబంలో ఉన్నటువంటి మహిళల్ని అందులో సభ్యులుగా చేర్చి.
ఈరోజు మనకి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు మనం అందరూ కూడా మేడం గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే జిల్లా స్థాయిలో మనకు మొదటగా ఈ యొక్క సమాచారాన్ని మనందరికీ కూడా తెలియజేయడానికి వచ్చారండి. మనం అందరం కూడా సొసైటీలో మన ఫిమేల్, మన లేడీస్ యొక్క ప్రాతినిధ్యం పెంచే విధంగా మనం అందరం కూడా తీసుకోవాలని చర్యలు తీసుకొనేసి వాళ్ళందరూ ఎన్రోల్ చేయించామంటే ఈ యొక్క స్కీమ్లో మనం అందరం కూడా వచ్చే సదుపాయాలు మనం అందరం వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.
మళ్ళీ ఫస్ట్ వచ్చిన సొసైటీ ప్రెసిడెంట్కి ముందుగా నా ధన్యవాదాలు ఈరోజు మీటింగ్ రాగానే. సరే, ఇంతకుముందు పెద్దలు మేడం చెప్పినట్టుగానే, డాక్టర్ గారు చెప్పినట్టు ఇది కేవలం మన కోసం చేసిన కార్యక్రమాలు. కేవలం మన కోసం వచ్చిన ఈ రెండు కార్యక్రమాలని ఖచ్చితంగా మీరు 100% వినియోగించుకుంటారు చూసాం. మహిళా సభ్యులు చేర్చుకోవడం, ఆ ప్రాసెస్ కూడా చెప్పారు. సో ఎక్కడా పెండింగ్ లేకుండా మీరు ముందే ఇప్పుడు తొందరగా చర్యలు తీసుకొని మహిళా సభ్యులు ఎంతమంది అయితే వీలైతే అంతమందిని ఆ ప్రాసెస్ ద్వారా మీరు ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వెంటనే ఏదైనా ఉత్తర్వులు జారీ చేయడంతో మనకి ఆ లోన్ ప్రక్రియ ఏదైనా వస్తే దాని ద్వారా మనం కొద్దిగా మహిళా సభ్యులు చేర్చుకోవడం, వాళ్ళకి లోన్లు ఇవ్వడం అనేది ఒకటి. తర్వాత పశు విక్రయ కేంద్రాలకు సంబంధించిన దానికి సంబంధించిన ఇంకో కార్యక్రమం. సో కాబట్టి మన కోసం వచ్చిన కార్యక్రమాన్ని మన మన కార్యక్రమంగా భావించేసి ఖచ్చితంగా దీన్ని మీరు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.